Breaking news, Lavanya Raj Tarun issue అందరికీ తెలిసిందే. Lavanya Raj Tarun ఇంటి దగ్గర ఫైట్ చేస్తుంది. అయితే రీసెంట్ గా బయటకు వచ్చిన వార్త ఏంటంటే Lavanya Raj Tarun యొక్క పేరెంట్స్ పైన దాడి చేపించింది, కొంతమంది గూండాలు తీసుకొచ్చి అక్కడ రచ్చ చేపిస్తున్నట్టు కూడా ఒక వార్త అయితే బయటకు రావడం జరిగింది. అండ్ దీనికి సంబంధించిన విజువల్ కూడా బయటకు వచ్చింది, ఒకసారి దాన్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. అలాగే ప్రస్తుతం మనతో పాటు ఈ విషయం గురించి డిస్కస్ చేయడానికి Shekar Basha ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడదాం. బాషా గారు నమస్తే.
నమస్తే.
అసలు ఏంటి మళ్ళీ కథ మొదలుకొచ్చిందా? ఒక 2-3 రోజులు తగ్గారు, మరి మళ్ళీ దాడి చేపిస్తుంది అంటున్నారు.
అంటే నాకు ఇందాకే మీడియా నుంచి కొన్ని ఫోన్లు వచ్చినాయి. తర్వాత నేను కూడా ఎంక్వైరీ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే, నిన్న రాత్రి ఈ అమ్మాయి వాళ్ళ నాన్న ఫుల్గా తాగేసి వెళ్ళి ఆ తలుపులు బాదడం, raj tarun వాళ్ళ నాన్న వాళ్ళు అమ్మ ఉన్నారు కదా, తపా తపా తలుపులు బాదడం, బూతులు తిట్టడం నాన్న చేసి వాళ్ళు పాపం ముసలి వాళ్ళు భయకంపితులు అయిపోయారు. ఆవిడైతే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది అన్నట్టుగా సమాచారం నాకు, అంటే ఆవిడ హాస్పిటలైజ్ చేస్తున్నారు అన్నట్టుగా తెలుస్తుంది. సో వెంటనే నేను ఫోన్ చేశా. నేను చెప్పడం కాదు, అక్కడ డైరెక్ట్గా మేనేజర్తో మాట్లాడి మనం కనుక్కుందాం అక్కడ ఇంటి దగ్గర.
Okay right.
Hello, hi అండి, నేను Shekar Basha మాట్లాడుతున్నాను.
hello, హాయ్ సార్, చెప్పండి సార్.
సో ఏం జరిగింది యాక్చువల్గా రాజ్ తరుణ్ వాళ్ళ ఇంటి దగ్గర నిన్న రాత్రి నుంచి ఏదో రచ్చ మొదలైంది అంటున్నారు మళ్ళీ.
ఏం జరిగిందంటే ఏం చెప్పాను సార్, ఇక రోజుకు ఒక మలుపు తిరుగుతుంది అనమాట.
ఓకే.
అయితే ప్రతి విషయంలోనూ అందరూ కూడా పోలీస్ వాళ్ళందరూ కూడా జోక్యం చేసుకోగా వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా లోపల ఉండంగా అందరూ ఒప్పుకున్నారు. మళ్ళా ఇప్పుడు కొత్త నాటకం ఏం సృష్టించారంటే, తండ్రి కూతురు ఇద్దరు కూడా తాగేసేసి అర్ధరాత్రి డోలు బల బల బాధడము, మిమ్మల్ని మేము ఎట్లా ఉండనిస్తాం, మేము చూస్తాము, వాళ్ళు ఉన్న వాళ్ళ కేర్ టేకర్ గారిని వాళ్ళని మిమ్మల్ని అంతు చూస్తాం, మిమ్మల్ని చంపేస్తామని బెదిరించడము, ఎవరి వాళ్ళను బయట.
ఆ కేర్ టేకర్ ఒక ఆవిడ్ని తోసేస్తే ఆవిడ కింద పడిపోయింది, వాళ్ళ నాన్న మెడబట్టి ఒక ఆవిడని.
అవును, కింద పడిపోయిందండి. అవునండి, ఆవిడ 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 మహిళ అయినప్పటికీ కూడా ఆవిడ మెడబట్టి మరి దోశారండి. అసలు అది ఎంత ఇది అసలు ఎంత దారుణమైన విషయం అంటే అసలు ఎవరు చెప్పలేకున్నాం.
ఓకే ఓకే,
ఏంటంటే ఆవిడ ఆడ మనిషి అని చెప్పేసి అందరు కూడా ఎవరి దగ్గరికి వెళ్ళకుండా మాట్లాడుతుంటే ఈవిడ సార్కి పాపం వాష్రూమ్ వస్తుందని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా కూడా ఆమె నువ్వెవరివే అన్నట్టుగా గట్టి మెడబట్టుకొని అందరు ముంగట్నే లైవ్ లో దోసేశారు సార్ యాక్చువల్ గా.
తోసేసారు. అవును, ఆవిడ కింద పడిపోయింది పాపం.
అయితే ఇప్పుడు తండ్రి కూతుర్లు ఇద్దరు కూర్చొని తాగేసేసి డోలు పోయి రాత్రి అర్ధరాత్రిలో 1 గంట 2 గంటల సమయంలో డోలు బడబడ బాధ మిమ్మల్ని మీరు బయటికి రండి, మీ అంతు చూస్తాం, మీరు ఏమనుకుంటారు అంటే పాప మా అమ్మగారు సార్, మా సార్ వాళ్ళ అమ్మగారు భయప్రాంతాలకు బాగా గురైపోయారు సార్.
ఓకే
ఆమె ఇక మార్నింగ్ వచ్చేసి కొంచెం అన్కాన్షియస్ అయితే హాస్పిటల్ తీసుకెళ్లారనమాట. ఇప్పుడే ఇద్దరున్న వర్కర్స్ కూడా.
ఓకే
అయితే పెద్ద సార్ కూడా ఒక్కరే లోపల ఉన్నారు.
ఓకే
అసలు ఎలాగంటే బయట వ్యక్తి వాళ్ళని అందరినీ పిలిచేసి పైన ఏమంటారు బాల్కనీలో స్మోకింగ్ చేయడము, ఇలా ఏమంటారు గంజాయి వాళ్ళంటే తీసుకోవడము, మళ్ళీ పోయి వాళ్ళతో డోర్ కొట్టియడము, రండి బయటికి రండి ఎవరు వస్తారో చూసుకుంటాం మేము, ఇప్పుడు మాకు అంతా తెలుసు, మొత్తం మాకున్న సిటీలు ఉన్న అందరు పెద్ద పెద్ద తలలంతా మాకు పరిచయాలు, మీ వారి సినిమాలు ఎట్లా ఆడితే మీ వారి సినిమా ఛాన్సులు ఎట్లా వస్తాయో మేము చూస్తాము, మిమ్మల్ని బయట తిరగనిస్తామా లేదా చూడండి అని చెప్పి లిటరల్ ఇట్లా వార్నింగ్ చేస్తున్నారు సార్ పాపం వాళ్ళు.
ఓకే ఓకే.
ఎందుకనంటే వాళ్ళు ముసలి వాళ్ళకి ఎవరైతే మా సార్ వాళ్ళ అమ్మా నాన్నలు ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళు ఫోన్ చేసి మాకు ఇట్లా వినిపిస్తున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏంటి సంగతి అని చెప్పేసి.
వాళ్ళని ఆ రకంగా టార్చర్ పెడుతున్నారంటే వీళ్ళంతా అర్ధరాత్రి తాగేసి వాళ్ళు తిని పడుకునే టైం కాదు.
ఓకే.
షుగర్ బీపీ పేషెంట్ సార్ వాళ్ళు, ఒక్కొక్కరికి 70 వయసు పైన ఉంటుంది.
ఇప్పుడు ఈ సొసైటీ వాళ్ళు ఇంత రచ్చ జరుగుతుంటే వాళ్ళు మళ్ళీ కామ్గా ఉంటున్నారా లేకపోతే వాళ్ళు
సొసైటీ వాళ్ళు సపోర్ట్ చేసినప్పటికి కూడా ఏంటంటే అందరి మీద ఇది వ్యక్తిగతంగా దాడికి వెళ్ళిపోతుంది సార్. ఈవిడ అమ్మాయి సరికి లేడీ అయిపోయేసరికి అందరు ఎవరు కూడా ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోతున్నారు అక్కడ. అరే మీరు ఏమైనా ఉంటే కనుక మీరు ఎవరో రౌడీలు బయట ఉండి మేము మీడియా అని చెప్తున్నారంట.
ఇప్పుడు రౌడీలు కూడా ఏదో తీసుకొచ్చి అక్కడ గొడవ చేస్తున్నాను. ఆహా.
ఆ గేట్ దగ్గర సెక్యూరిటీ వాళ్ళు ఆపితే అందరు చెప్పిన విషయం ఏంది సార్, వాళ్ళు అందరు చెప్పిన విషయం ఏంది, థర్డ్ పర్సన్ కూడా అనేది అలౌడ్ చేయదు, ఎంట్రీ ఇవ్వద్దు ఎవరికి కూడా, న్యూసెన్స్ జరుగుతుంది.
అవును అవును
వాళ్ళు ఇంత ఖర్చు పెట్టి ఆ విలాసవంతమైన విల్లాలు కొనుక్కొని వాళ్ళు ప్రశాంతతంగా ఉండడానికి కోరుకున్నారు. కానీ ఇలాంటి ఇంత న్యూసెన్స్ జరిగితే ఎవరికైనా అబ్జెక్షన్ ఉంటుంది కదా సార్.
అవును అవును అవును.
వాళ్ళు కూడా మార్నింగ్ వెళ్తే బిజినెస్ చేసుకునే వాళ్ళు, జాబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీస్ ఉంటారు, చిన్న పిల్లలు ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ చిన్న పిల్లలు ఉన్నారు. ఈ గొడవలు ఈ రచ్చంతా జరుగుతుంటే పిల్లలు కూడా భయభ్రాంతులకు కూడా ఏడ్చేస్తున్నారు వాళ్ళు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి.
నువ్వు మాట్లాడితే ఏమన్నా అడుగుతావా? ఓకే, ఒకసారి యాంకర్ ఉన్నాడు తేజ అని, తనతో మాట్లాడి తనకి అడుగుతాడు.
సార్ వినిపిస్తుందండి?
సార్ వినిపిస్తుంది సార్, చెప్పండి సార్.
అసలు ఏం జరిగింది సార్? ఇప్పుడు మీరు Lavanya తండ్రి గారు ఇద్దరు కూడా డ్రింక్ చేసి వచ్చి raj tarun తల్లిదండ్రుల పైన దాడి చేశారని చెప్తున్నారు.
డ్రింక్స్ చేసి వచ్చి సార్ అక్కడే కూర్చొని కింద డ్రింక్ చేసి పైకి వెళ్ళి డోర్లు కొట్టడం, మళ్ళీ రావడము, మళ్ళీ డోర్లు కొట్టడము, తాగేసేసి బయట వాళ్ళని ఎవరిని అలౌట్ చేసి పైకి తీసుకెళ్లి సిగరెట్ కాల్చడము, గంజాయి తాగడం, మళ్ళీ వాళ్ళతోటి డోర్ కొట్టించడం, బయటికి రండి చూసుకుంటాం మీ అంతు, మీరు ఎలా తిరుగుతారో బయట మేము చూసుకుంటాం, మీ అంతు చూస్తాం మేము. ఈ రకమైన అనంటే వాళ్ళకి వార్నింగ్ అంటే ఎట్లా అంటే వాళ్ళని ఇక మీరు బతకలేరు, మా చేతిలో మీరు అయిపోయారు అన్నట్టుగా బెదిరిస్తున్నారు సార్. వాళ్ళకి రాత్రి జరిగిన విషయానికి raj tarun గారు అమ్మగారు ఎవరైతే ఉన్నారో మార్నింగ్ ఆమె అన్కాన్షియస్ అయిపోయేసరికి హాస్పిటల్ తీసుకెళ్ళాం సార్. ఇప్పుడు ఆవిడకి హాస్పిటల్లో ఉన్న చెకప్ జరుగుతుంది. వాళ్ళు 70, ప్రతి ఒక్కరు 70-75 ఏళ్ళ వయసు పైన పడి ఉన్నారు సార్.
ఇప్పుడు raj tarun గారి అమ్మ పరిస్థితి ఎలా ఉంది?
వాళ్ళకి షుగర్, బీపీ అన్ని ఉన్నాయి సార్. ఇప్పుడు అయితే హాస్పిటల్ అయితే చెకప్ చేస్తున్నారు సార్. హాస్పిటల్ కి తీసుకెళ్ళాము, హాస్పిటల్లో ఉన్నారు, హాస్పిటల్ చెకప్ నడుస్తుంది. ఆమెకి బీపీ హై అయిందంటే షుగర్ లెవెల్స్ పెరిగాయని చెప్పేసి చెప్తున్నారు సార్. అంటే రాత్రి అంతా పడుకోకుండా ఇన్ని డేస్ నుంచి బాగానే ఉంటుంది సార్.
ఎందుకు మళ్ళీ Lavanya వచ్చి దాడి చేసేందుకు ప్రయత్నించారంటే మొన్నటి వరకు కూడా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం, కంప్లైంట్లు ఇవ్వడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కదా, విచారణ జరుగుతుంది కదా.
జరుగుతున్న క్రమంలో ఏంది అని అంటే తను నిస్సహాయ స్థితి ఏంటంటే అన్ని కూడా ఆమె చేస్తున్న ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ ఇవి కానీ అన్ని దుమ్మెచ్చి పోడ్చడమే అందరికి కనిపిస్తున్నాయి. మొన్న ఎవరో పేరు, ఎవరో సంవాట్ ఏదో పొలిటీషియన్ పేరు తీసుకొచ్చారు, వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ అది ఇది అని చెప్పి అన్ని ఫేక్ న్యూస్ అని చెప్పి అందరికి అర్థమైపోతుంది. ఏదో ఒక రకంగా మళ్ళీ సృష్టించి ఒక కొత్త రకం నాటకాన్ని క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు సార్.
సార్ ఇప్పుడు మీరు Lavanya తండ్రి ఇద్దరు కూడా డ్రింక్ చేశారని చెప్తున్నారు, గంజాయి కూడా కొట్టారని చెప్తున్నారు. మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా సార్? మీరు ఇవ్వగలుగుతారా మరి పోలీసులకి?
సార్ నేనేం చెప్తున్నాను, ప్రూఫ్స్ అని అంటే మన కళ్ళ ముంగట చూసిన వ్యక్తిని అయితే నేను కాదు సార్. ఇప్పుడు ఒక మనిషి నార్మల్ గా మీతో మాట్లాడే వ్యక్తి ఎలా ఉంటారో, డ్రింక్ చేస్తే మాట్లాడితే విధానం ఎట్లుంటారో ప్రతి ఒక్కరు కూడా పసిగట్టే అవగాహన ఉన్న మనం సొసైటీలో ఉన్నాం సార్.
ఒకవేళ అదే టెస్ట్ చేసినా తెలిసిపోతాయి కదా.
మనం 110% తెలిసిపోతాయి సార్. మనం ఒకటి నేను చెప్తున్నా అంటే వాళ్ళ తండ్రి గారు కానీ, వాళ్ళ తండ్రి మేము ఏదో గంజాయి తాగి చెప్పాడని నేను చెప్పట్లేదు, మందు తాగి అతనైతే ఇష్యూ అయితే అక్కడ చేశారు. థర్డ్ పర్సన్ వాళ్ళు వచ్చేసేసి ఎవరు రోజుకొకరు కొత్త రకం మనుషులు, వాళ్ళు వచ్చేసి పైన బాల్కనీలో, నేను చెప్పడం కాదు సార్, పక్కన మీ చుట్టుముట్టు అక్కడ విల్లా నుంచి బయటకు కనిపించే వ్యక్తులను అడిగినా కూడా పైన గంజాయి తాగడం, సిగరెట్ తాగడం, అక్కడే అవన్నీ సిగరెట్ పీకలన్నీ పడేయడం అని కనిపిస్తుంది. వాళ్ళు ఏ రకంగా మాట్లాడతారు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవ్వదు.
ఇప్పుడు Lavanya Raj Tarun వాళ్ళ మదర్ పైన చేయి చేసుకుందా?
డోర్లు బారుతున్నారు సార్. రాత్రంతా అమ్మగారు కూర్చొని ఏడ్చుకుంటా అసలు నిద్ర ఒక్క నిమిషం కూడా నిద్రపోకుండా ఆమె హడలి బయట షివరింగ్ అవుతుంది సార్. ఇంట్లో నుంచి మేము హాస్పిటల్ తీసుకెళ్తే మనం బయట తీసుకుంటే షివరింగ్ అవుతుంది ఇట్లా చల్ల చెమటలు పట్టేసి.
వాళ్ళు నిద్రపోకూడదు, పనశాతం కూడా దబ్బా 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 బాదుతూ ఉంటారు.
అది పరిస్థితి సార్.
రైట్. ఇప్పుడు raj tarun ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉందండి?
పరిస్థితి ఎలా ఉంది అంటే ఇప్పుడు ప్రెసెంట్ కూడా గేట్ దగ్గర వేరే వాళ్ళని ఎవరో తీసుకొచ్చి వాళ్ళ తండ్రి నేను మీడియా నన్ను బయటికి వదలా, నేను లోపలికి వదలాలా, నేను పోతాను కంపల్సరీగా, మీరు ఎవరు నన్ను ఆపేదానికి అని చెప్పేసి అక్కడ ఘర్షణకి దిగిందంట.
అక్కడికి వచ్చిన వాడు ఒక రౌడీ షీటర్ ఐడెంటిఫై చేశారు.
అంటే ఒక రౌడీ షీటర్ కూడా వచ్చారని చెప్తున్నారు.
అక్కడే ఉన్నారంట సార్. నేను మీడియా అని చెప్పి ఆయన చలమని అవుతున్నాడు అక్కడ అందరి దగ్గర.
ఆ రౌడీ షీటర్ నిన్ను మీడియా సంస్థకు చెందిన వాళ్ళని చెప్పి ఆ సెక్యూరిటీ దగ్గర మాట్లాడుతున్నారు.
అవును ఎగ్జాక్ట్, ఆ సెక్యూరిటీ వాళ్ళ దగ్గర మాట్లాడుతున్నాడంట. మీ అందరి పని నేను చేస్తాను, సెక్యూరిటీ వాళ్ళని బెదిరిస్తున్నాడంట. ఫోన్ తీసుకొని వీడియో తీసుకుంటా మీ అందరిని లోపల లోపల ఊసలు లెక్క పెట్టిస్తా, నేను ఎవరో మీకు తెలియదు, నా వెనకాల ఎవరు ఉన్నారో తెలియదు, మా అందరికి పెద్ద ఎవరో మీకు తెలియదు, మేము చూపిస్తాం మేము అంటే ఏందని చెప్పి ఆయన అంటున్నారు
ఇంక ఎన్నాళ్ళండి ఈ బాధ మనకి, ఈ టార్చరు? సో అది వేరే వాళ్ళకి ఎవరికో అమ్మేశారని వింటున్నాం, మరి వాళ్ళు ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు?
సార్. అవి ఎంతవరకు అయితే వస్తున్నాయి, అది ఎంతవరకు నిజం అనేది అవి మా సార్ వ్యక్తిగత విషయాలు సార్. మరి అవన్నిటి మాతో షేర్ చేసుకోవడానికి అతనికి అవసరం ఆస్కారం లేదు.
Okay, done done done,
మేము అడగడానికి కూడా మాకు అంత అర్హత కూడా లేదు. వాస్తవానికి సార్ చెప్పిన పని మేము చేయడానికి మేము అంతవరకే ఉంటాము సార్.
okay, no problem.
మేము.
Right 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 అండి.
అంటే ఇప్పుడు raj tarun వాళ్ళ ఇంట్లో Lavanya పేరెంట్స్ గత కొన్ని రోజుల నుంచి కలిసి ఉంటున్నారు, అది అందరికీ తెలిసిందే. మొన్న మేము కూడా అక్కడ కవర్ చేయడానికి వెళ్ళినప్పుడు మేము చూసాం, కింద ఫ్లోర్లో లావణ్య వాళ్ళ ఫ్యామిలీతో కలిసి ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ అప్పుడప్పుడు వెళ్తూ ఉంటారు.
అవును.
ఇస్నాపూర్లో వాళ్ళకి ఇల్లు ఉంది కాబట్టి.
సో బేసికల్ విషయం ఏం జరిగిందంటే parents, అవును,
పైన లావణ్య వాళ్ళ parents, sorry Raj Tarun parents ఉంటున్నారు. కానీ raj tarun అక్కడ ఉన్నాడు, ఈమె టార్చర్ తట్టుకోలేక.
రాస్తారు కేసు కూడా పెట్టింది కదా, ఇంకెందుకు అని చెప్పి. ఇంకొకటి ఏంటంటే అసలు ఆవిడ ఉండడానికి కారణం కూడా ఏంటంటే ఎప్పుడో విడిపోయినా కూడా కుక్కలు అనేవి 15-20 కుక్కలు ఉండే అప్పట్లో. సో వాటికి ఏంటంటే ఆ అనుబంధం ఉంటుంది కాబట్టి, సో ఈవిడ మస్తాన్ సాయితో మూవ్ అయిపోయి ఆయనతో పెళ్ళి అని చెప్పి వెళ్ళిపోయి గుంటూరులో ఆయన నేను ప్రేమించుకున్నాం అని చెప్పి కేసులు గీసులు పెట్టుకుని అంతా జరుగుతున్నది. దాంట్లో ఆ టైంలో కూడా కుక్కల్ని చూసుకోవడానికి నేను ఉంటాను అని చెప్పి అడిగి raj tarun దగ్గర ఆ విల్లాలో ఉండేది. వాళ్ళు విడిపోయినప్పటికి కూడా ఆవిడ ఉండడానికి కుక్కలను చూసుకునే ఒక ఆయాలాగా raj tarun అక్కడ ఉండనిచ్చాడు నిజం చెప్పాలంటే.
కేవలం కుక్కలు చూసుకుంటానని ఉంది అక్కడ.
సో ఆవిడ కుక్కలను చూసుకుంటూ పక్కన ఇంకో పక్కన మస్తాన్ సాయిని తెచ్చుకుంటూ చింటూ ఇలా రకరకాల వాళ్ళు రావడం, ఈ పెంటంతా చూడడం, ఇవన్నీ కూడా ఫైనల్గా అవి డ్రగ్స్ వాడడం, అది పట్టుబడడం, ఆవిడ 45 రోజులు చెంచల్ కూడా జైలుకు పోవడం, ఇవన్నీ జరిగిన తర్వాత పెంట పెంట అయిపోయింది ఆ ఇల్లు మొత్తం కూడా. సో బేసికలీ ఆ కుక్కల కోసమే మీరు రీసెంట్గా హర్యానా raj tarun కాల్ ఒకటి లీక్ చేసింది. దాంట్లో raj tarun హర్యానా కలిసి మనం ఇద్దరం బతకాలనుకున్నాం, మమ్మల్ని వదిలేతలే అని చెప్పి చెప్తే అవునా, మరి కుక్కల్ని ఎవరు చూసుకుంటారు, నీ కుక్కల్ని చూసుకోవడం వచ్చా హర్యానా అని చెప్పబడుతుంది. అంటే బేసికలీ ఇప్పుడు కుక్కలు చూసుకోవడానికే ఉంటుంది అక్కడ, మీకు అర్థమైంది అక్కడ. సో అలా కుక్కలను చూసుకుందాను ఉంటూ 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 ఏకంగా ఇల్లునే కబ్జా చేసేసి ఇవాళ ఇలా చేస్తుంటే ఫైనల్లీ సరే raj tarun ఎవరికో అమ్మేశాడని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు మెల్లగా టేక్ ఓవర్ చేసుకుంటున్నట్టున్నారు. ఇప్పుడు ఈ బౌన్సర్లు కానీ లేకపోతే
మరి అమ్మేసినలో raj tarun వాళ్ళ పేరెంట్స్కి ఏంటి పని, వాళ్ళు ఎందుకు ఉంటున్నారు అక్కడ?
అంటే మనకి దానికి సంబంధించిన క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇంకా రావాల్సిందే. నేను అనుకునేది ఏంటంటే ఇప్పుడు raj tarun అంటే ఉన్నా కూడా ఇప్పుడు ఎలా అంటే ఏదో గౌరవం, ఇప్పుడు నువ్వు ఇల్లు అమ్మేసావు, పొసెషన్ తీసుకోవడానికి ఏముంటాయంటే సొసైటీకి సంబంధించిన బిల్లులని క్లియర్ చేయాలి, కరెంట్ బిల్లులు క్లియర్ చేయాలి, ప్రాపర్టీ ట్యాక్స్లు అన్నీ క్లియర్గా ఉండాలి. సో మనం ఒక టైం ఇస్తాం, వాళ్ళు ఇల్లు మనం డాక్యుమెంట్లో రాసేసుకున్నా కూడా మనం ముందుగానే ఒక ఇంటర్నల్ అగ్రిమెంట్ ఉంటుంది కదా, సో పలానా డేట్ వరకు మేము ఉంటాము, తర్వాత వెళ్ళిపోతాం అన్నట్టుగా చెప్పుకొని ఉండొచ్చు, దాంట్లో పెద్ద వింత ఏం లేదు. సో మేబీ వాళ్ళు చెప్పిన టైం కూడా దాటిపోయిందేమో. అండ్ నాకు తెలిసి ఈ బౌన్సర్లు కానీ లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఎవరిని లోపల రానివ్వట్లేదు వాళ్ళు ఆ ఇంటికి ఓనర్స్, అంటే ప్రస్తుతం ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అయి ఉంటారని నా నమ్మకం. సొసైటీ వాళ్ళు కొంతమందిని పెట్టుకున్నారు, ఎందుకంటే రోజు ఈ లావణ్య చేసే రచ్చకి 100కి ఫోన్ చేయడము, మీడియాకి ఫోన్ చేయడము, ఇంకా ఏం పని లేనట్టుగా వాళ్ళందరూ పొలోమని చెప్పి వచ్చేసి అక్కడ పెడుతుంటే వాళ్ళ రోజువారీ లైఫ్ డిస్టర్బెన్స్ అవుతుంది కదా వాళ్ళకి. సో అందుకని వాళ్ళు కొన్నాళ్ళుగా అక్కడ బౌన్సర్స్ పెట్టారు, no media, no more unofficial unauthorised guest, లేకపోతే ఎవరెవరినో తీసుకొచ్చి స్విమ్మింగ్ పూల్లో కులకడాలు, ఇటువంటివన్నీ మనం చూస్తున్నాం. సో ఇవన్నీ చాలా చండాలం అయిపోతుంది, కమ్యూనిటీ పేరు పాడైపోతుంది అని చెప్పి వాళ్ళు అరేంజ్ చేశారు ఇంకా. సో ఇప్పుడు ఇలా వాళ్ళ నాన్న వీళ్ళు కూడా తాగేసి వచ్చి ఇంట్లో తలుపులు బాదడము, వీళ్ళని ఏదో రకంగా వీళ్ళని తరిమేయాలి అక్కడి నుంచి. వీళ్ళని తరిమేసి వీళ్ళు ఏదో మొత్తం ఆ ఇంటిని ఏదో కబ్జా చేసుకుందాం అనుకుంటున్నారో లేకపోతే ఏమో మనకు తెలియదు. బట్ రోజు రాత్రి అయితే వెళ్ళి దబ్బా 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 తలుపులు బాదడం, వాళ్ళకి గుండె దడొచ్చి ఏదో రకంగా వెళ్ళిపోవాలి. బూతులు గీతులు గట్టి గట్టిగా అరవడం, మనిషిని డైరెక్ట్గా కొట్టకల్లా చంపకల్లా, అందులో పెద్దవాళ్ళు కదా, ఇలా చేస్తే వెళ్ళిపోతారని ఆ ప్లాన్ అనమాట. సో మొత్తానికి అది ఇవాళ,
మరి ఆమె ఎంత చేస్తున్నా raj tarun గారు ఎందుకు సార్ సీరియస్గా యాక్షన్ తీసుకోవట్లేదు ఆమె పైన?
ఎందుకంటే యాక్షన్ తీసుకోవడం అంటే ఇప్పుడు ఆల్రెడీ కొన్ని కంప్లైంట్స్ వెళ్ళినాయి, పోలీస్ స్టేషన్లో ఉన్నాయి, ఈ సొసైటీ వాళ్ళు ఇచ్చారు, ఆవిడ కూడా కంప్లైంట్ పెట్టింది కదా raj tarun మీద, ఖచ్చితంగా పెడతారు వాళ్ళ అమ్మ నాన్నని హింసిస్తుంది ఖచ్చితంగా. అది అంటే మన దరిద్రం ఏంటంటే చట్టాలు ఎలా ఉంటాయంటే
ఎందుకు క్లియర్గా చెప్పండి, ముళ్ళేలు ఆకు మీద పడ్డా ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా.
అలాగే ఉంటుంది. ఇప్పుడు మగాడు పెడితే కేసులు కావు కదా, అది పరిస్థితి
సో అందుకని లావణ్య తన చేస్తున్న వికృత చేష్టలన్నీ కూడా బయట చాలా మంది అవుతున్నాయని చెప్పుకోవాలా.
అంతే. సో క్లియర్ కట్గా ఇంకో దారుణమైన విషయం ఏంటంటే, ఆయన అడుగుదాం అనుకున్న ఫోన్ పెట్టేశాడు. కుక్కలు మొన్న ప్రీతి ఉదయ్ వాళ్ళందరూ వచ్చినప్పుడు కూడా ఏవి కుక్కలు ఇవన్నీ అన్నీ చచ్చిపోయినాయి, చాలా కుక్కలు చచ్చిపోయినాయి, 2-3 ఉన్నాయి అక్కడ.
అని చెప్పి వాటికి కూడా ఫుడ్ పెట్టకుండా వాటిని హింసిస్తుందట. సో మా వాళ్ళందరినీ లోపలికి వదలండి, వదిలితేనే కుక్కలకి ఫుడ్ పెడతా.
మా వాళ్ళంటే ఎవరు? వాళ్ళ తల్లిదండ్రులా లేకపోతే
వాళ్ళ నాన్న లేకపోతే వాళ్ళ బ్రదరు, ఇంకా వాళ్ళ ఇంకెవరు వాళ్ళ పనోళ్ళు.
వాళ్ళ బ్రదర్ కూడా అక్కడే ఉంటున్నాడు కదా, ఒక రూమ్ లో అక్కడ ఉంటున్నాడు కదా.
అవును, అక్కడే ఉంటున్నాడు, ఉంటాడట కార్తీక్ అని అతను.
మరి ఎందుకు వాళ్ళకి అసలు ఎలా?
వాళ్ళకు ఒక ఇల్లు ఉంది ఇస్నాపూర్లో, మరి వాళ్ళు అక్కడ ఉండకుండా ఇక్కడ ఎందుకు ఉంటున్నారో అర్థం కాదు. ఇప్పుడు raj tarun ఇంట్లో raj tarun అమ్మా నాన్న ఉన్నారంటే ఒక అర్థం ఉంది. raj tarun ఇంట్లో ఎవరో వచ్చి కుక్కలు పెంచుకునే వాళ్ళు, వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ తమ్ముడు, వీళ్ళందరూ ఉండడం ఏంటి చిత్రం కాకపోతే. సరే, ఏదైనా నాకు తెలిసి ఇవాళ రేపట్లో అయిపోతుంది. కాకపోతే పెద్దవాళ్ళు కదా, కాస్త ఆవిడ హార్ట్ ఇది బీపీ పెరిగి ఇబ్బంది పడుతుంది.
ఇప్పుడు ఆమె ఇబ్బంది పడుతుందా raj tarun వాళ్ళ మదర్?
మదర్
ఇప్పుడు ఎట్లా ఉంది సార్ సిచ్యువేషన్, ఎట్లా ఉందంటారు?
హాస్పిటల్కి వెళ్ళారు, ఇంకా తెలియాలి మనకి రిపోర్ట్ ఏమవుతుంది. సో కొన్ని వీడియోస్
హాస్పిటలైజ్ అయితే అయ్యారు వాళ్ళు ఇద్దరు కూడా. అంటే ఏంటి, మీరైనా ఆమె ఏమైనా కొట్టిందా లేకపోతే ఏంటి, ఏం జరిగింది అసలు?
లేదు, వీళ్ళ రూమ్లో ఉన్నప్పుడు రాత్రి ఆ రూమ్లో ఉన్నప్పుడు ఈమె ఇంకా రాత్రి అయితే మొదలెడతారనుకుంటా సిగరెట్లు తాగడం, లేదు వెళ్ళి దొప్ప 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 కొట్టడం.
అంటే ఆమె తిడుతున్న తిట్లు కానీ ఆ బూతులు కానీ అవన్నీ తట్టుకోలేక.
వీళ్ళు యాక్చువల్గా తలుపు గడి పెట్టుకుంటే ఆ గడిలన్నీ కూడా పీకేసి, తాళాలన్నీ పీకేసి ఇంత ఇది చేస్తే ఆఖరికి వాళ్ళు తాళ్ళు కట్టుకుని బతికే పరిస్థితి. మీకు వీడియో చూపిస్తా చూడు. ఆ రూమ్ ఎలా ఉంటుందంటే
డాడీ ఏం చేసిండు? ఎందుకు వెళ్ళి తలుపేసుకోవడానికి? డాడీ కూడా లేకుండా దేనికి భయం?
అమ్మ భయపడిపోతుందమ్మా. చేయడమే చేసామని చెప్తాను.
మరి ఆయన వదిలేమనమ్మా, తప్పిది.
నేను చెప్తామ్మా, కొంచెం మీరు వెళ్ళండి, ఈమె భయపడతారు.
15 కుక్కలు కూడా ఉన్నాయమ్మా. ఇప్పుడు ఇద్దరు చూసుకోవడం ఎట్లా?
నేను చెప్తామ్మా, నేను వెళ్తా గేటు దగ్గర.
15 కుక్కలు ఉన్నాయి.
ఎక్కడ ఉన్నాడు?
గేట్ దగ్గరనే ఉన్నాడు.
ఆవిడ ఇట్లా ఇట్లా బా బా అని కొట్టేసుకుంటూ ఉంటుంది అనమాట.
ఆయన ఏం చేసిండు?
ఎవరు?
నేను తీసుకొస్తాను, వెళ్ళండి.
లావణ్య ఆవిడకి ఎమోషన్ రావడం కోసం ఏడవాలి కదా, దానికోసం ఆవిడే కొట్టుకుంటుంది అనమాట.
ఇప్పుడు ఎందుకు వెళ్ళి తలుపేసుకోవడానికి? డాడీ కూడా లేకుండా దేనికి భయం ఏం చేసామమ్మా?
ఫస్ట్ ఇట్లా అని చెప్పి మొదలెడుతుంది అనమాట.
ఆమెకు సరిగా వినపడదు కదా, ఆమెకు ఒకటి అర్థమవుతుంది, ఒకటి అర్థం కాదు.
ఆయన ఎందుకు ఆపేయాలి? ఆయన ఏం చేసిండు?
అది మరి వీళ్ళకి తెలుసో తెలియదో.
నాకు పంపించిన క్లిప్స్ అండి అవి.
నాకు వచ్చినాయి, నేను నీకు పంపిస్తున్నా చూడండి. కుక్కలకి ఫుడ్ పెట్టకపోతే మరి అక్కడ సొసైటీ వాళ్ళు ఎవరో ఆయన వెళ్ళి కుక్కలకి అందిస్తున్నాడు ఫుడ్. ఎవరో సుశీల్, వీళ్ళ రాస్తారు
అక్కడ తీసుకుంటుంది ఎవరండి? Raj tarun వాళ్ళ మనిషి.
పని వాళ్ళు ఉన్నారు, సుశీల్ ఈయన పేరు. ఈయన వెళ్ళి పాపం కుక్కలకి ఫుడ్ అందిస్తున్నాడు. అంటే కుక్కలకి ఫుడ్ పెట్టడం కూడా చేయరు ఎవరు.
అసలు ఏం సార్ అంటే ఇప్పుడు అసలు ఏం చేద్దాం అసలు?
ఇతనే ఈ రౌడీ షీటర్ వచ్చాడు ఇక్కడికి వచ్చి అక్కడ సెక్యూరిటీ వాళ్ళందరినీ బెదిరించాడని చెప్పి చెప్తున్నారు.
అసలు ఏంటి అసలు ఒక కొలిక్కి వస్తుందా రాదా అసలు?
అయిపోయింది, వచ్చేసింది క్లైమాక్స్, ఇది అయిపోయింది. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు వందల మంది వేల మంది అడిగిన ప్రశ్న ఇది ఒక కొలిక్కి వస్తుందా రాదా అనే ప్రశ్నకి సమాధానం అతి త్వరలో ఇవాళ రేపట్లో అయిపోయింది.
ఈ రోజుతో
సో నాకు తెలిసి ఇదే కొలిక్కి రావడం అంటే
అంటే raj tarun ఇల్లు raj tarun కాదు, అతను అమ్మేశాడు, లావణ్యకి సంబంధం లేదు.
అమ్మేశాడు.
కానీ లావణ్య ఇన్ని రోజులు మాత్రం ఆ ఇల్లు కోసం ఫైట్ చేసింది. అఫ్ కోర్స్ raj tarun నేను పెళ్లి చేసుకున్నా అంటూ కూడా చెప్పింది, ఆ ఇల్లు నాకు కూడా హక్కు ఉందంటూ మాట్లాడింది, వాటా ఉందంటూ కూడా చెప్పింది.
మాటలు వేరు. ఇప్పుడు అదే ఇప్పుడు raj tarun నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్పి కోర్టులో కేసు పెట్టింది, అది తేలాలి కదా. కోర్టులో తేలి అవును నువ్వు raj tarun పెళ్ళావని అన్నప్పుడు అప్పుడు ఏదో చూసుకోవాలి. అప్పుడు వచ్చి raj tarun ఏమైనా అడగాలంటే అడగచ్చు, ఏదైనా చేయొచ్చు. బట్ అప్పటిదాకా నీకు ఏ రకమైన లీగల్ రైట్ లేదు కదా.
అండ్ అలాగే నీ పేరు మీద ఆధార్ కార్డు కానీ, అంటే raj tarun భార్యగా నీకు ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఆ ఇంట్లో ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ ఏమీ లేవు. కనీసం మెయింటెనెన్స్ కూడా కడతాండి ఇవే. సో ఏముంటుంది అక్కడ? ఈ నాది అని చెప్పుకోవడానికి నీ దగ్గర ఒక ఇది ఏమీ లేదు. అండ్ అంతా కూడా ట్రాన్స్ఫర్ అయిపోయిందట, వేరే వాళ్ళకి అమ్మేస్తారు వాళ్ళు. They will be taking over ఇవాళ రేపట్లో.
సో ఈ విషయం ఆమెకు తెలిసిందా? అందుకే టార్చర్ చేస్తుందా?
అది కూడా అయి ఉండొచ్చు. ఇప్పుడు ఆ విషయం తెలిసినట్టుంది. మరి ఇంతమంది మీడియాకి తెలిసిన తర్వాత ఆవిడకి తెలియకపోవడం పెద్ద విషయమేం కాదు.
ఈ ఇష్యూలో చాలా మంది వచ్చారు. Shekar Basha ఎంటర్ అయ్యిండు. ఎంటర్ అయిన తర్వాత అంతా కూడా చాలా గందరగోళం అయిపోయింది. మిమ్మల్ని దుమ్మెత్తిపోయడం, మిమ్మల్ని తిట్టడం, మొన్న కూడా కొట్టే ప్రయత్నం కూడా జరిగింది. ఆ విజువల్స్లో చూస్తా వాళ్ళ తండ్రి మిమ్మల్ని ఇష్టానుసారంగా తిట్టడం జరిగింది. ఏంటి అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అదే చెప్తున్నారు కదా, తాగడం, లేకపోతే గంజాయి తాగడం, సిగరెట్లు తాగడం, ఈ జనాల మీద అరవడం, తలుపులు బాదడం, రౌడీజం చేయడం, రౌడీలను పిలిపించడం, ఇవన్నీ కూడా మనం చూసాం.